Fact number one.
ఈ వీడియోలో మీరు చూస్తున్నది మనిషి కాదు, ఇది ఒక స్టాచ్యూ. ఈ స్టాచ్యూ ఓర్లాండో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉంది.
Fact number two.
మగ అనకొండ ఆడ అనకొండతో కలిశాక ఆడ అనకొండ మగ అనకొండను చంపేస్తుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో మగ అనకొండను తింటుంది.
Fact number three.
మన భారతదేశానికి చెందిన రామగిరి స్వారిక అనే ఈ అమ్మాయి నూట యాభై గంటలు కష్టపడి నాలుగు వేల నలభై రెండు బియ్యపు గింజల పైన భగవద్గీత రాసింది.
Fact number four.
మన భారతదేశంలో the love commandos అనే సంస్థ ఉంది. అది ఏ కులం వారైనా సరే ప్రేమలో పడిన యువ జంటలకు రక్షణ కల్పిస్తుంది.
Fact number five.
ముద్దు పెట్టుకోవడాన్ని అభివృద్ధి చేసింది భారతీయులే. తర్వాత దాన్ని రోమన్లు నేర్చుకున్నారు. అక్కడ అది బాగా పాపులర్ అయ్యింది.
Fact number six.
క్షుద్ర పూజలు చేస్తున్నారనే నెపంతో ఇండియాలో ప్రతి సంవత్సరం వెయ్యి మందికి పైగా జనాన్ని చంపుతున్నారు.
Fact number seven.
వరకట్న వేధింపులతో ఇండియాలో ప్రతి గంటకు ఒక మహిళ చనిపోతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.